dnews కి స్వాగతం. నేను ప్రియ. పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వెంచేసి ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అలంకరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కళ్యాణ మండప కమిటీ అధ్యక్షులు డాక్టర్ అరవపల్లి సురేష్ మాట్లాడుతూ స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారని, అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా కళ్యాణ మండపం కమిటీ ప్రధాన కార్యదర్శి చేవూరు కృష్ణమూర్తి, ఆలయ ప్రధాన అర్చకులు పుసులూరి రామకృష్ణ ఆచార్యులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆలపాటి కాళేశ, చిలకల రామలింగేశ్వరరావు, సూర్యారావు, లక్ష్మణ్, కొప్పారావురి రాధాకృష్ణ, మేలచెరువు గోపాల్, తవ్వ నాగమల్లేశ్వరరావు, కొల్లిపర రంగనాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఆప్యాయస్వమగ్నయా దేవవానమూర్జస్వతే పయస్వతే ప్రజాపతే తదవేవ అయక్ష్మామావస్థేన ఈషుతమా అగలగంధోరుద్రస్య హేతనస్యాగ్నాయాదివేదయ గృణానో హవ్యనాదయ నిభానాసస్వపదేః ఏతత్సామగాయన్నాస్తే ఆహా
రమ్మని చెప్పండి, రమ్మని చెప్పండి.
వెంకటేశాయ మంగళం. మంగళాద్రినివాసాయ తుంగమంగళధాజనే రాజలక్ష్మీ
శ్రీ పద్మావతి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామికి అభిషేక పూజలు జరుగును. అందువలన ప్రతి భక్తులందరూ కూడా ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజు విచ్చేసి స్వామివారి అభిషేకాన్ని వీక్షించి స్వామివారి అనుగ్రహం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
చిలకలూరిపేట పట్టణంలో ఉన్నటువంటి శ్రీ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఉన్నటువంటి శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి నక్షత్రమైనటువంటి నక్షత్రం రోజున అభిషేకములు, తోమాల సేవ ఎప్పుడూ జరిగినట్టుగా అతి వైభవంగా జరుగుతుంది. ఈ వైభవంలో అందరూ పాల్గొనాలి. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. వారు కోరుకున్న కోరికలు కూడా సమస్తం నెరవేరుతాయి. అటువంటి భగవంతుల్లో వెంకటేశ్వర స్వామి మొట్టమొదటిసారిగా ఉంటారు. అటువంటి వెంకటేశ్వర స్వామి అభిషేకానికి మీరందరూ కూడా విచ్చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఈ అభిషేకానికి మీరు పేర్లు నమోదు చేసుకొని అభిషేకంలో పాల్గొనవలసిందిగా, అన్నప్రసాదాలు కూడా మీరు అందరూ కూడా పాల్గొని స్వామివారి ఆశీర్వచనం తీసుకోవాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
వక్షసం సతజేత సమందారం శ్రీనివాసగురుం భజే. శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనో గుణమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. భక్తులకి విజ్ఞప్తి, మన చిలకలూరుపేట పట్టణంలో వేంచేసి ఉన్న ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో శ్రీ పద్మావతి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రతి నెల పురస్కరించుకొని శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క జన్మ నక్షత్రం పురస్కరించుకొని స్వామివారికి విశేషంగా ఉదయాన్న సుప్రభాత సేవ, తోమాల అర్చన, స్వామివారికి విశేషంగా పంచామృత స్నపన కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో ప్రతి నెలా జరిగే కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం.
ఓం హిరణ్యవర్ణా సుజయ పావకాయ సదా కశ్యప వ్యాసింహ అగ్నిం యాగర్భం నరరే గురుపాస్తార ఆపస్య నాపవంతు యాదిమధ్యే మధ్యామృతే అపవశ్యం జనానా మనస్వదస్వదయా పావక స్థాన ఆపస్య నాపవంతు రక్షతరాహువే వావయరత్స ఫలమాదో నిదత్త యదస్యం భయమేరః వనరదాహతే.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద గోవింద.
అమ్మ మైక్ అంటే ఇవ్వాలా? Mic mic.
Govinda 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 Edukondalavada Venkataramana Govinda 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 ఆపద మొక్కలవాడ గోవింద.